Team India cricketer Ravindra Jadeja భార్య Rivaba Jadeja రాజకీయాల్లో కీలక పదవి చేపట్టారు. గుజరాత్లో కొత్తగా కొలువు తీరిన మంత్రి మార్గంలో ఆమెకు చోటు దక్కింది. ఇవాళ జరిగిన కేబినెట్ విస్తరణలో ఆమె మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కొంతకాలంగా గుజరాత్ రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్న రివాబా ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించనున్నారు. రివాబా జడేజాకు మంత్రి పదవి దక్కడంపై ఆమె మద్దతుదారులు, రవీంద్ర జడేజా అభిమానులు సోషల్ మీడియా వేదికగా హర్షం వ్యక్తం చేశారు. శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్లు చేశారు. క్రీడా నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి రాజకీయాల్లోనూ రాణించడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రివాబా 1990లో రాజ్కోట్లో జన్మించారు. Atmiya Institute of Technology and Science కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు. భారత క్రికెటర్ రవీంద్ర జడేజాను 2016 ఏప్రిల్ 17న వివాహమాడారు. 2019లో బీజేపీలో చేరి 2022 గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో జామ్నగర్ నార్త్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రాజ్పుత్ వర్గానికి చెందిన రివాబా అంతకుముందు కర్ణసేన మహిళా విభాగానికి చీఫ్గా వ్యవహరించారు.